నమస్కారం మీడియా స్పాట్ న్యూస్ కు స్వాగతం ఈనాటి ముఖ్యాంశాలు అన్నమయ్య జిల్లా మదనపల్లెలో రెడ్డి సంక్షేమ సంఘం ఆత్మీయ సమావేశంలో ముఖ్య అతిథిగా హాజరైన వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ రీజనల్ కోఆర్డినేటర్ రాష్ట మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సభను ఉద్దేశించి మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ మదనపల్లెలో వేమన విగ్రహానికి మంచి స్థలం కావాలని కోరారు తప్పనిసరిగా మంచి స్థలం చూపిస్తాం రెడ్డి సంఘం భవనం కోసం ఇప్పటికే ఒక స్థలం కేటాయించాం సమస్యలు ఏమున్నా మా దృష్టికి తీసుకొస్తే తప్పనిసరిగా పరిష్కరిస్తామని అన్నారు రాష్టంలో మైనార్టీలకు ఇస్తున్నాం మైనారిటీలు వైఎస్ఆర్ పార్టీకి అండగా నిలుస్తున్నారు అందుకే గతంలో నాలుగు సీట్లు ఇస్తే ఈసారి మైనార్టీలకు ఏడు సీట్లు ఇస్తాం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సహకారంతో అనేక అభివృద్ది పనులను చేశాం పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఎంపీగా అనిబిసెంట్ కాలేజ్ను యూనివర్సిటీ చేశారు మదనపల్లి చుట్టూ హైవేలు నిర్మిస్తున్నాం ఇవన్నీ మిథున్ రెడ్డి కృషితోనే సాధ్యమయ్యాయి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తన సొంత నియోజకవర్గం నుండి మనకు నీరు అందిస్తున్నారు రానున్న రెండేళ్లలో ప్రతి ఇంటికి కులాయి ద్వారా నీరు అందుతుంది ఇప్పటికే ఇందుకు సంబంధించిన టెండర్లు పూర్తి అయ్యాయి సర్వే జరుగుతుంది మన ప్రాంతంలో మూడు రిజర్వాయర్ల నిర్మాణంకు శ్రీకారం చుట్టాం చంద్రబాబు నాయుడు కోర్టుకు వెళ్లి ఆ ప్రాజెక్టులను అడ్డుకున్నారు త్వరలో సుప్రీంకోర్టులో ఆ కేసు గెలిచి ప్రాజెక్టు పెండింగ్ పనులు పూర్తి చేస్తామని అన్నారు మనం అన్ని కులాలను కలుపుకొని ముందుకు సాగాలి కిరణ్ కుమార్ రెడ్డి చిదంబరం కాళ్లు పట్టుకుని ముఖ్యమంత్రి అయ్యారు రాష్ట్ర విభజనకు సహకారం జగన్ ను అడ్డుకుంటా అని ఢిల్లీ నాయకులకు చెప్పి కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు రాజశేఖర్ రెడ్డి నమ్మి కిరణ్ కుమార్ రెడ్డిని స్పీకర్ ను చేస్తే ఆ కుటుంబానికి వెన్నుపోటు పొడిచి జగన్మోహన్ రెడ్డిని పదహారు నెలలు జైల్లో పెట్టారు తమ్ముళ్లను పెట్టుకుని హైదరాబాద్లో ఆఫీసు ఓపెన్ చేసి కమిషన్ల ద్వారా వేల కోట్లు దందుకున్నాడు తర్వాత చెప్పులు పాటి పెట్టుకుని సొంత తమ్ముడిని కూడా గెలిపించుకోలేకపోయారు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి మీ బిడ్డ మీరు అందరూ కూడా అతనికి అండగా నిలవాలని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కోరారు తమ్మలపల్లిలో పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డిని మళ్లీ భారీ మెజార్టీతో గెలిపించాలని మిమ్మల్ని కోరుతున్నారని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రజలను కోరారు మంత్రితో పాటు తంబలపల్లి ఎమ్మెల్యే పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి డాక్టర్ దేశాయి తిప్పారెడ్డి నరేష్ కుమార్ రెడ్డి పుంగనూరు వైఎస్సార్ పార్టీ నాయకులు శ్రీనాథ్ రెడ్డి అనీషారెడ్డి కనమలోపల్లి మద్దిరెడ్డి మున్సిపల్ చైర్మన్ మనోజారెడ్డి డాక్టర్ అనిల్ కుమార్ రెడ్డి మార్కెట్ కమిటీ చైర్మన్ శ్రీనివాసుల రెడ్డి జయదేవ్ రెడ్డి మదనపల్లె వైఎస్సార్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి నిషార్ అహ్మద్ మరియు వైఎస్సార్ పార్టీ అభిమానులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు ముందే వచ్చి ఇక్కడ పరిచయం చేసి వెళ్ళాడు కానీ అప్పటి నుంచి ఏం యాక్టివిటీ లేదు మన రెడ్డి సంఘం ఎవరు ఎవరి పనులలో వాళ్ళు నిగ్నమై నిమగ్నమైపోయినారు అయితే ఇప్పుడు మన డాక్టర్ గారు చెప్తా ఉన్నారు అన్న మనకు మంచి స్థలం చూడాల వేమన విగ్రహాన్ని పెట్టేదానికి ఎక్కడైనా చూసుకోబా నువ్వు ఎక్కడ చూసుకున్నా పెట్టిస్తామని చెప్పారు అదేవిధంగా మనం వాల్మీకులతో పాటు రెడ్లకు కూడా రెడ్డి సంఘానికి కూడా ఒక స్థలం చూపించాం కళ్యాణ మండపం మీద కట్టాలంటే దాన్ని ఎవరు కూడా మళ్ళీ పర్స్యూ చేయలేదు అది కలెక్టర్ దగ్గర నుంచి వెళ్ళింది సిసిఎల్ఏలోనే ఉంది నాకైతే గుర్తులేదు చేసుకుంటా ఉండారేమో అనుకున్నాను ఈరోజు ఇక్కడ వచ్చినాక తెలిసింది ఇంతవరకు తీసుకోలేదు దాన్ని కూడా ఎవరిన ఒక అధికారిని ఇక్కడ పెట్టుకొని మీరు ఒక ఇక్కడ మీ కార్యవర్గానికి ఒక గుమ్మస్థానం వరని పెట్టుకొని ఆయన ద్వారా ఇవన్నీ కూడా పర్సూ చేస్తే బాగుంటుందని చెప్పి నేను మీ డాక్టర్ గారికి తెలియజేస్తా ఉన్నా అదేవిధంగా ఇక్కడ శ్మశానం ఉంది దానికి కాంపౌండ్ వాళ్ళు లేదండి ఇంత రోడ్డు కూడా శాంక్షన్ కాలేదండి రోడ్డు శాంక్షన్ అయినది మరి శాసనసభ్యుడు కారణాలు ఏమైనా కానీ వారు మళ్ళా తిరిగి అది చేయకుండా ఆపేనాడని చెప్పి చెప్తా ఉన్నారు అవి రెండు కూడా నేనే బాధ్యత తీసుకొని పూర్తి చేపిస్తానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను ఏదైనా ఉంటే మా దృష్టికి తెస్తే తప్పకుండా ఇక్కడ బాగా మీరు ఈ సంస్థను పైకి తీసుకుపోయేదానికి ఏం అవసరం ఉన్నా కూడా ముందుండి చేస్తా ప్రభుత్వ పరంగా అయినా లేకపోతే స్వయంగా అయినా కూడా సహకరించి చేస్తామని చెప్పి కూడా మనం రెడ్డి సంఘం అసోసియేషన్ వాళ్ళందరికీ కూడా తెలియజేస్తూ ఉంటాం ఈరోజు ముఖ్యంగా ఈ సభ కారణం మీకు అంతా తెలియంది కాదు మనం ఒక అభ్యర్థిని నిలబెట్టాము ఇక్కడ రెడ్లకి లేదు ఎప్పుడు ఇక్కడ మైనార్టీలకే ఇస్తూ ఉన్నారండి మరి పరిస్థితులు రాష్ట్రం మొత్తం మీద బేరీజ్ చేసుకుంటే గతంలో నాలుగు ఇచ్చాం ఇప్పుడు ఏడు ఇచ్చాం మైనార్టీలు ఎందుకంటే వాళ్ళు మైనారిటీలు కూడా పూర్తి స్థాయిలో వాళ్ళ సహకారాన్ని రాష్ట్రం మొత్తం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇస్తా ఉన్నారు రెడ్లంటే మనం అర్థం చేసుకోవాల్సింది మీరు గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు మా మాదిరి మనం ఆ గ్రామంలో అన్ని కులాలు ఉంటే కూడా అందరినీ కూడగట్టుకొని మనం పనిచేస్తాం అందరికీ అండగా కూడా నిలుస్తాం ఎవరికి ఇబ్బంది వచ్చినా కూడా గ్రామంలో మనం ఆదుకునే దిశగా పనిచేస్తాం మరి ఆ విధంగా మనం పనిచేసే వాళ్ళు మనం ఏదో మిగతా కులాలు మాదిరి మా కులం ప్రత్యేకంగా ఉండాలని అనుకోకూడదు అన్ని కులాలను మనం ముందుకు తీసుకొని పోయే విధంగా మనము లీడర్స్గా ఉండాలి లీడ్ చేయాలి మనం నడిపించాలి కాబట్టి ఇది అందరూ కూడా కోరుకునేది కూడా అదే మిగతా కులాల వాళ్ళందరూ కూడా రెడ్డి దగ్గర అయితే మనం సుఖంగా ఉంటాం సేఫ్టీగా ఉంటాం వాళ్ళు ఏదైనా ఇబ్బంది వస్తే ఆదుకుంటారు అదే మిగతా వాళ్ళు వాళ్ళ సొంత లాభం కోసమే పనిచేస్తారు వాడుకుంటారు అని చెప్పి నేను కులాల పేరు చెప్పదలుసుకోలేదు అది అందరికీ కూడా తెలుసు కాబట్టి మనం ఈ ప్రాంతంలో ఈ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత నేను ఇక్కడ మంత్రిగా ఎవరు వచ్చినా నా దగ్గరికి అందరికీ కూడా పనులు చేశారు ప్రత్యేకంగా మన వాళ్ళనే ఆలోచన ప్రతి ఒక్కరికి కూడా ఉంటారు మరి ఈరోజు మిథన్ రెడ్డి ఈయన పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నాడు కాబట్టి ఈరోజు ఎన్నో సంవత్సరాలు పెండింగ్ ఉన్న మన అనిబిసెంట్ కాలేజ్ బీటీ కాలేజ్ దాన్ని యూనివర్సిటీని చేశారు ఈరోజు నాలుగు లేని రోడ్డు వస్తూ ఉంది మదనపల్లి నుంచి తిరుపొద్దాకా కేవలం ఒక గంటలో వెళ్ళిపోవచ్చు ఇప్పుడు రెండు గంటలు రెండున్నర గంట పడుతూ ఉంది అది కూడా ఆయనే మంజూరు చేయించింది అని మీ అందరికీ కూడా తెలుసు అదేవిధంగా పలమనేరుకు మదనపల్లికి కూడా గతంలో ఆయనే మంజూరు చేస్తే అది చాలా ఆలస్యం చేసేటప్పుడు గుర్తేదారుడు మరి అయినా కానీ పూర్తి చేసింది ఇప్పుడు అందరికీ కూడా అనుకూలంగా ఉంది కేవలం పది పదిహేను నిమిషాల్లో నేను మదన్ పుంగనూరు నుంచి మదనపల్లికి వస్తూ ఉన్నాను మరి ఈ విధంగా అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉన్నాం ఈరోజు రెండు వేల ఆరు వందల కోట్లతో మనం మగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రాంతం అంతా బాగా వెనుకబడింది మనం ఏదో ఒకటి చేయాలన్నా ఈ ఏరియాకు అని చెప్పి ఆయన వాళ్ళ నియోజకవర్గం నుంచి ఒక చుక్క నీళ్ళు ఎవరికి కూడా ఇచ్చే పరిస్థితి ఉండదు అలాంటిది మనకు అక్కడ గండికోట రిజర్వాయర్ నుంచి మనకు అందిరిని వాకు నీళ్ళు ఇస్తూ కుప్పం దాకా పోయేదానికి అదేవిధంగా పైప్ లైన్ ద్వారా మనకు తాగునీటి కూడా ఇస్తూ ఉన్నారు ఇప్పటికే మిథున్ కూడా ఇక్కడ ఏదైనా సమావేశాల్లో చెప్పాడు మనం ఇది సర్వే కూడా అయిపోయింది టెండర్లు అయిపోయినాయి ఎన్నికలైతేనే తప్పనిసరిగా ఈ వాటర్ గ్రిడ్ ప్రాజెక్ట్ను తీసుకొచ్చి ఒకటిన్నర సంవత్సరం రెండు సంవత్సరాల లోపల ప్రతి ఇంటికి కూడా కొల ద్వారా ఇస్తామని చెప్పి కూడా మీకు మనవి చేస్తా ఉన్నారు మరి మనకు అందరినీ నివాకాలలో అనంతపురం నుంచి తెచ్చేది చాలా కష్టం ఎందుకంటే వాళ్ళకు ఎప్పుడు నీటికి కరువు చూసారు ఈ మధ్య అందరినీ వచ్చినాక వాళ్ళ పొలాలన్నీ కూడా సాగు చేస్తూ ఉన్నారు బాగా ఆర్థికంగా కూడా ముందుకు పోయారు మరి వాళ్ళు నీళ్ళు ఇవ్వడానికి ఇష్టపడకుండా బ్రీచ్లు చేయడము అక్కడెక్కడో తగ్గొట్టడం వాళ్ళ చెరువులు నింపుకోవడం చేస్తున్నారు కాబట్టి దానికి కూడా గండికోట రిజర్వాయర్ నుంచి సాగునీరు కూడా ఇచ్చి మనం కుప్పం దాకా అన్ని చెరువులు కూడా నింపుకునేదానికి అవకాశం ఉంటుంది వ్యవసాయానికి కూడా మూడు పంటలు లేకపోయినా రెండు పంటలు మాత్రం ఖచ్చితంగా ప్రతి సంవత్సరం వర్షాభావం ఉన్నా కూడా మనం చేసుకునేదానికి గండికోట రిజర్వాయర్ నుంచి నీరు తీసుకునే పరిస్థితి ఉంటుంది వీళ్ళ మనం పది కాలాల పాటు సరిపోయే పనులన్నీ కూడా చేయాలనే ఆలోచనతో ముందుకు పోతూ ఉన్నాం దానికి పూర్తి సహకారం జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తూ ఉన్నారు మనం ఏది చెప్పినా కూడా మన అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా ఇస్తూ ఉన్నారు ఈరోజు మీరు గ్రామాలలో చూస్తూ ఉన్నారు ఎన్ని గ్రామాలకు రోడ్లు ఇస్తాము ఎన్ని గ్రామాలకు మనం బ్రిడ్జీలు కట్టాము మరి అంతగా అభివృద్ధి చేసి మనం ఈరోజు మళ్ళీ మీ ముందుకు వచ్చి ఓట్లు వేయడం అని అందరిని అడిగే పరిస్థితి మనం తీసుకొస్తూ ఉన్నామంటే మనలో కూడా సంఘీభావం ఉండాలా మనం ఎవరు అభ్యర్థి అయినా కూడా ఇక్కడ మళ్ళా పాలకుడు మీరే ఉంటారు మరి అదంతా కూడా ఆలోచన చేసుకొని మన కులాలతో పని లేకుండా మనం అందరినీ కూడా మనం ముందుకు నడిపించాలా మనం లీడ్ చేయాలా లీడర్లుగా మనం ఉండాలా అని చెప్పి మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాను ఏదేమైనా కూడా మీరు సహకరించండి అతన్ని మంచి మెజార్టీతో గెలిపించండి నిసార్ అహ్మద్ ఉద్యోగస్తుడిగా మీ అందరికీ తెలుసు వాళ్ళ తండ్రి చాలామందికి మన అందరికీ కూడా పరిచయం ఉండదు చాలా పెద్ద మనిషి చాలా మంచి పేరు ఉండేవాడు మరి అలాంటి వారి కుమారుడు కాబట్టి ఇతను కూడా పెద్ద మనిషిగానే పనిచేస్తాడనే భావన నాకుంది కాబట్టి మనం మీ ముందుకు తీసుకొచ్చాం అభ్యర్థిగా అదేవిధంగా ఇక్కడ పార్లమెంట్ సభ్యుడు పోటీ చేస్తా ఉన్నాడు బీజేపీ నుంచి ఆయన చరిత్ర చాలా పెద్దది అందరూ కూర్చొని పనుకుంటారు ఆయన ఒకటేసారి పనుకొనేస్తారు ఎట్లంటే ముఖ్యమంత్రి కావాలా ఆ రోజు పరిస్థితులు మనమందరూ కూడా మీరందరూ కూడా పోరాడినారు సమైక్య ఆంధ్ర ఉండాలని చెప్పి మేమంతా కూడా పోరాడినాం సమైక్య ఆంధ్ర ఉండాలని చెప్పి నిరాహార దీక్షలు కూడా చేశారు మిదురు కూడా పార్లమెంటు అభ్యర్థిత్వానికి రిజైన్ కూడా చేశారు రాజీనామా కూడా చేశారు మరి ఈయన అప్పుడున్న హోంమంత్రి కాంగ్రెస్ పార్టీలో హోంమంత్రి చిదంబరాన్ని పట్టుకొని ఢిల్లీకి వెళ్ళి ఈ రాష్ట్రం విడిపోయేదానికి సహకరిస్తాను మీరు నన్ను ముఖ్యమంత్రిని చేయండి నేను జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డగిస్తాను అంటే నిలబెడతాను కంటైన్ చేస్తాను పార్టీ పెట్టకుండా నేను అవసరమైతే అరెస్ట్ చేస్తానని చెప్పి అరెస్ట్ చేసి పదహారు నెలలు జైల్లో పెట్టాడు మరి నీకు రాజకీయ భిక్ష పెట్టింది స్పీకర్ను చేసింది అంత ముందు చీఫ్ విప్ చేసింది రాజశేఖర రెడ్డి గారు మరి ఆయన చనిపోతానే ఇంత కుట్రపూరితంగా వాళ్ళ కుటుంబం మీద కక్ష కట్టి పదహారు నెలలు జైల్లో పెట్టించి అతన్ని రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి వెన్నుపోటు పొడిచాడు మన రాష్ట్రానికి వెన్నుపోటు పొడిచాడు అతనికి ముఖ్యమంత్రి భిక్ష పెట్టిన కాంగ్రెస్ పార్టీ నామరూపాలు లేకుండా చేశాడు మరి అలాంటి కుట్రదారుడు కాన్స్పిరేటర్ ఇతను కిరణ్ కుమార్ రెడ్డి మరి అతనికి మిథున్కు పోలిక లేదు తప్పనిసరిగా మిథున్ మీ అందరి బిడ్డ తప్పకుండా మంచి పేరు తెస్తాడు ఈ ప్రాంతానికి మీరు మంచి చెడ్డలు ఆలోచన చేసి మంచి నిర్ణయం చేయండి మిథున్కు అవకాశం ఇస్తే తప్పకుండా ఇంకా ఎక్కువ అభివృద్ధి పదంలో ఈ ప్రాంతం నడిచేదానికి మీరందరూ సహకరించిన వారు అవుతారని కూడా మీకు మనవి చేస్తూ ఉన్నారు ఈయన పది సంవత్సరాల ముందు ముఖ్యమంత్రి అయ్యి మూడున్నర సంవత్సరం వాళ్ళ తమ్ముళ్ళతో ఒక ఆఫీస్ పెట్టుకొని ఐఎప్ సొసైటీ అనే హైదరాబాదులో డబ్బులు కలెక్ట్ చేసుకొని మళ్ళీ సంతకం పెట్టేవాడు ఇంకేమి చేసేవాడు కాదు ఆయనకు తెలిసి ఈ రాష్ట్రం విడిపోతుంది లాస్ట్ దాకా అందరికీ తప్పు చెప్పాడు లాస్ట్ బాల్ ఉంది లాస్ట్ బాల్ ఉంది ఆయన క్రికెట్ ప్లేయర్ అని లాస్ట్ బాల్ లాస్ట్ బాల్ అని ఎక్కడ లాస్ట్ బాల్ ఆ లాస్ట్ బాల్ ఎక్కడో బారేసావు రాష్ట్రం విడిపోయేదానికి పార్లమెంట్లో బిల్లు కూడా పెట్టి అంతా అయిపోయింది ఆ తర్వాత ఇంకా కలెక్షన్లు ఏమి రావు అని చెప్పి రాజీనామా చేసి చెప్పుల పార్టీని పెట్టి చెప్పులు మెడకేసుకొని కంటెంట్ చేస్తే చాలామంది అభ్యర్థులు ఎవరు కూడా డిపాజిట్ కూడా తెచ్చుకోలేకపోయారు సొంత తమ్ముడిని కూడా గెలిపించుకోలేకపోయాడు మరి ఇలాంటి అసమర్థుడు ఇక్కడ పోటీ చేస్తా ఉంటే మిథున్కు కిరణ్ కుమార్డికి పోలికుందా అని నేను అడుగుతా ఉన్నాను అంచేతే దయచేసి మీరందరూ కూడా తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వండి మిథున్ రెడ్డిని గెలిపించండి అదేవిధంగా నిసార్ అహ్మద్ని గెలిపేయండి ఇద్దరు కూడా మీకు వినయపూర్వకంగా పనిచేస్తారు ఎవరు కూడా ఏరు దాటి తెప్పదగలేసే పద్ధతి మన దగ్గర లేదు ఆ విధంగా అందరూ కూడా ఆలోచన చేయండి అని మరీ మరీ మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కరించుకుంటున్నాను రెడ్డి గారు ఆయనే ఎక్కువ అందుబాటులో ఉంటారు మీకు నేను ఏ నియోజకవర్గాలకు పోతే అదే మైండ్ సెట్ ఉంటుంది కాబట్టి ప్రత్యేకంగా చెప్పలేకపోయాను తప్పకుండా మీరందరూ ఆయన అభిమానులు కాబట్టి అత్యధిక మెజారిటీ లాస్ట్ టైం జిల్లాలో ఆయనకే వచ్చింది ఈసారి కూడా ఆయనకే రావాలని కోరుకుంటా ఉండా ఆ విధంగా అందరూ పనిచేయాలని చెప్పి అందరూ కూడా కోరుకుంటారు